ప్రియ యవనస్తులారా, youth Q and A అనే ప్రోగ్రామ్ని గ- గడిచిన కొన్ని వారాలుగా మనం వింటూ ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి పాఠాలు ప్రభు మనకు నేర్పుతూ ఉన్నాడు. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మనము ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి బలహీనతల్లో ఉన్నా, వాటిల్లో నుంచి ఎలా మనం బయటికి రావాలి అనే సొల్యూషన్స్ని చూపించడానికి ఈ పర్టికులర్గా యవనస్తుల Q and A questionandanswers program అనేది తీసుకురావడం జరిగింది. మీరు ఈ ప్రోగ్రాం వింటున్నారు, చాలా సంతోషం. వింటూ వీ దీని ప్రకారంగా మీరు నడవడానికి ప్రయత్నం చేయండి. Whatever situation you are going through, we have a God who can redeem us. అది మాత్రం బిలీవ్ చేయండి. మీరందరూ కూడా ఫ్రూట్ఫుల్గా, యూస్ఫుల్గా, దేవునికి, దేశానికి ఉపయోగకరంగా ఉండాలనేదే మా ఈ ప్రయత్నం అన్నమాట. మన మధ్యలో విజయ్ కుమార్ పాస్టర్ గారు ఉన్నారు. పాస్టర్ గారిని మరొక ప్రశ్నను నేను మీతో అడుగుదాం అనుకుంటున్నాను పాస్టర్ గారు.
తప్పకుండా.
పోయిన ఎపిసోడ్లో చాలా అద్భుతమైనటువంటి టాపిక్ మనం డీల్ చేసాం, what is sin, పాపం అంటే ఏంటి అనేది. ఈ ఎపిసోడ్లో దేవుడు పాపాన్ని క్షమిస్తాడా, will God forgive sin అనే దాని గురించి మాట్లాడదాం.
తప్పకుండా. ఆహ్, మంచి ప్రశ్న ఇది. సో, గత ప్రోగ్రామ్ are ఎపిసోడ్‌లో what is sin అనేది వివరంగా మాట్లాడుకున్నాం. సో, పాపమును దేవుడు క్షమిస్తాడా అనే ప్రశ్న మనం వేసుకున్నప్పుడు మరలా ఒకసారి మన టూకీగా ఒక్క మాటలో పాపం అనగా ఏమిటి అని ఆలోచించినప్పుడు, దేవునికి విరుద్ధంగా వ్యతిరేకంగా చేసేది ఏదైనా సరే, అది ఆలోచన కావచ్చు, ఉద్దేశం కావచ్చు, పని కావచ్చు. Word or deed, okay, even హృదయంలో కూడా చేసేటువంటి దేవునికి వ్యతిరేకమైన ఆలోచన కూడా అది పాపంగా మనం పరిగణించాల్సి ఉంటుంది. సో పాపము అనేటువంటిది sin is not only missing the mark but hitting the wrong work అని చూసాం last time. And sin is that which is contrary to a norm and disobedience to God. అంటే దేవుని యొక్క ప్రమాణాలు, స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి విరుద్ధంగా మనం వెళుతూ అవిధేయులుగా దేవునికి ఉండటాన్ని మనం పాపంగా చెప్పొచ్చు. ఇది వివిధ రూపాల్లో ఉందని ఇంతకుముందు మనం సవివరంగా మనం అనుకున్నాం. అయితే ఫర్గివ్నెస్ ఆఫ్ సిన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి దేవుడు పాపాన్ని క్షమిస్తాడా అని అన్నప్పుడు ఖచ్చితంగా ఎస్, answer is yes.
Yes.
దేవుడు ఖచ్చితంగా పశ్చాత్తాపడినటువంటి ఏ పాపినైనా కానీ ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. దాంట్లో ఎటువంటి అనుమానం కూడా మనం చెందాల్సినటువంటి అవసరం లేదు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో యేసు అనగా రక్షకుడు, ఆయన తన ప్రజలను వారి పాపము నుంచి ఆయనే రక్షించును.
ఆయనే రక్షించు.
యేసు రక్షించును. దేని నుంచి? పాపము నుంచి.
ఎస్.
అలాగే ఒకటో యోహాను ఒకటి తొమ్మిదిలో కూడా మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతివంతుడు కాబట్టి సమస్త దుర్నీతి నుంచి, సమస్త దుర్నీతి నుంచి, సకల దుర్నీతి పాపం. సో సమస్త దుర్నీతి నుంచి ఆయన మిమ్మల్ని పవిత్రులుగా చేయును.
చేయను.
అలాగే ఎంతోమంది మరి పాపులను యేసు ప్రభువారు కూడా భూమి మీద ఉన్నప్పుడు పాపాలు క్షమించడానికి అధికారం ఉంది అనని డిక్లేర్ చేస్తూ ఆయన స్వస్థత, భౌతికమైన స్వస్థతతో పాటుగా ఆధ్యాత్మికమైన స్వస్థత పాపాలు క్షమించడం ద్వారా ఇవ్వటం మనం చూస్తాం.
అవును.
వ్యభిచారం పట్టుబడిన స్త్రీని మోషే ధర్మశాస్త్ర ప్రకారం శిక్షించడానికి వచ్చిన ప్రజలందరూ యేసు ప్రభు వారికి అధికారం, శిక్షించే అధికారం ఉన్నా సరే ఆమెను క్షమించి ఏమన్నారు? అమ్మా, do not sin
Sin no more.
sin again or sin no more అన్నారు. మరలా పాపం చేయొద్దు అంటే ఇప్పటి వరకు నీవు చేసిన పాపాలని నేను క్షమిస్తున్నాను, శిక్షించను అన్నట్లుగా.
Yes.
సో దేవుడు ఆయన ప్రేమగల దేవుడు, క్షమించే దేవుడు, ఖచ్చితంగా క్షమిస్తాడు దేవుడు. అయితే మరి ఆ మన నూతన నిబంధనలో చూసినట్లయితే, మరి పాత నిబంధనలుగా నూతన చూస్తే పాత నిబంధనలో డెఫినెట్ సిన్స్ ఉన్నాయి, ఇగ్నోరెంట్ సిన్స్ ఉన్నాయి. Definite sins, these are literal sins అనమాట. దానికి నో రెమిషన్, పాపం లే పాప క్షమాపణ లేదు అని సంఖ్యాకాండం పదిహేనో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఒకటి వచనాల్లో ఉన్నది. సో అక్కడ వారికి ఇశ్రాయేలీలకి సంబంధించినటువంటి ఆ ధర్మశాస్త్రం ఇశ్రాయేల్కి సంబంధించి ఇచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని స్పెసిఫిక్గా చెప్పాడు.
అవును.
కొన్ని కొన్ని మరణకరమైన పాపాలు చెప్పాడు. ఇవి కనుక మీరు చేస్తే ఇక క్షమాపణ లేదు అని చెప్పేశాడు పాత నిబంధనలో.
అవును.
అలాగే క్రొత్త నిబంధనలో కూడా అలాగే ఇగ్నోరెంట్ సిన్స్ ఉన్నాయి పాత నిబంధనలో. లేవీకాండం నాలుగో అధ్యాయం రెండో వచనం, పదమూడో వచనం, ఐదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల్లో మరి ఇగ్నోరెంట్ సిన్స్ అంటాం. అంటే తెలియక, అమాయకంగా తెలియక చేసిన పాపాలు, అలాంటి వాటిని ఇగ్నోరెంట్ సిన్స్గా చెప్పబడ్డాయి.
ఓకే.
తెలియక పాపం చేశారు కాబట్టి వాటికి రెమెడీ, మీరు వెళ్ళి పలానా బలి అర్పించండి, పలానాది చేస్తే మీ పాపం నివృత్తి అవుతుంది అని పాత నిబంధనలో ఇశ్రాయేలును ఉద్దేశించి ధర్మశాస్త్రంలో దేవుడు ఏవి మరణకరమైన పాపాలు, ఏవి క్షమా క్షమార్హమైన పాపాలు దేవుడు ఆ క్లారిటీ ఇచ్చాడు. అది ఓల్డ్ టెస్టిమెంటు ఇశ్రాయేల్కి సంబంధించిన పాపాలు. కొత్త నిబంధనలో కూడా మరి అన్ అన్పార్డనబుల్ సిన్ అని ఉంది, అంటే క్షమార్హము కాని పాపం. అదేమిటి అంటే దానికి దానికి ఎక్స్క్యూజ్ లేదు. So a sin unto death అని అంటాం, మరణకరమైన పాపం. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వచనాల్లో, అలాగే ఒకటో జాను ఒకటో యోహాను ఐదో అధ్యాయం పదహారో వచనంలో కనుక మనం చూస్తే మరణకరము కాని పాపము కలదు, మరణకరమైన పాపము కలదు అని ఉంటుంది.
కలదు.
మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ఏం చెప్పబడిందంటే పరిశుద్ధాత్మను దూషించు వారికి పాప క్షమాపణ లేదు అనేటువంటి మాట చూస్తాం.
క్షమాపణ.
అలాగే రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి కూడా మనం చూస్తే సృష్టికర్తకు బదులుగా సృష్టిని సేవించి పూజించారు. వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనకు కృత మరి కృతజ్ఞతలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, దేవుని మహిమపరచలేదు.
ఎస్.
పైగా సృష్టికర్తకు చెందాల్సిన మహిమను ఏం చేశారు వారు? సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించి సేవించి వారు దేవుని యొక్క ఉగ్రతకి పాత్రులయ్యారని మనం చూస్తాం అక్కడ. సో డెలిబరేట్గా, వాంటెడ్గా, విల్లింగ్గా, నోయింగ్లీ వాళ్ళు ఏం చేశారు? దేవుని రిజెక్ట్ చేశారు. అందుకనే అవిధేయులైన వారికి దుర్నీతిని అడ్డగి నీతిని అడ్డగించే సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని యొక్క కోపము పరలోకం నుంచి బయలు బయలుదేరుతున్నది అని ప్రారంభమవుతుంది ఒకటి పద్దెనిమిదిలో.
అవును. అవును.
సో కిందకు వచ్చేటప్పటికి ఏమవుతుంది? ఎందుకు వారు దేవుని ఎరుగు కూడా స్తుతించలేదు, మహిమపరచలేదు కాబట్టి, డెలిబరేట్గా డిస్క్రై డిస్పైజ్ చేశారు కాబట్టి, తిరస్కరించారు కాబట్టి దేవుణ్ణి, దేవుడు వారిని భ్రష్టాత్మకు అప్పగించనని అంటారు. అంటే దేవుడే ఏం చేశాడు? He gave them up.
Yeah!
దేవుడే వాళ్ళని ఆ భ- భ్రష్టాత్మకు సాతాను అప్పగించాడు. దేవుడే అప్పగించే దిక్కింది ఇంకా. అంటే that is the ultimate final అనమాట. అది పీక్ స్టేజ్ అది.
పనిష్మెంట్ అనేది ఇక అంతే.
సో అంటే అక్కడ అర్థం ఏంటంటే, క్షమించకపోవటం అంటే ఏంటంటే, నిన్ను రక్షించేటువంటి దేవుణ్ణి నువ్వు వద్దంటున్నావు, కా నాకు అక్కర్లేదు అంటున్నావు, వాంటెడ్గా విల్లింగ్గా నువ్వు ఆయన తోసేస్తున్నావు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి పాపక్షమాపణ లేదు. ఎందుకంటే నువ్వే వద్దన్నావు, అక్కర్లేదు అన్నావు, అంతే. దాన్ని పక్కన పెడితే పశ్చాత్తాపడిన పాపి ఏ పాపమైనా సరే, ఏ పాపమైనా సరే దేవుడు క్షమించేవాడుగా ఉన్నాడు.
ఆమేన్.
మనం పశ్చాత్తాపడితే చాలు. అది చివరికి నిన్ను నీవు అసహించుకునే పాపమైనా కావచ్చు, నిన్ను నీవు క్షమించుకోలేని పాపమైనా కావచ్చు, God will forgive.
Yes.
Because ఆయన ప్రేమకి కొలతలు లేవు, ఆయన కృప అపారమైనది.
ఎస్. Yes.
So he is ready to forgive any sinner when if they come with repentance. పశ్చాత్తాపంతో నేను పాపిని, నాకు నివృత్తి కావాలి అని కనుక ముందుకు వస్తే అద్భుతమైన వచనాలు దేవుడు ఆ, నేను క్షమిస్తాను అని మన నమ్మటానికి, నిర్ధారించుకోవడానికి ఎన్నో వచనాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. మీ యొక్క పాపము రక్తము వలె ఎర్రగా ఉన్నా సరే హిమం వలె తెల్లగా చేస్తాను అన్నాడు.
Yes. Amen.
అలాగే మీ పాపాల్ని నా వీపు వెనక తట్టుకు పాడేస్తాను అన్నాడు. అంటే ఏంటి? మన వీపుని చూడలేం, బ్యాక్ సైడ్ని.
అవును.
అంటే మీ పాపాలని గుర్తు చేసుకో ఆ, చూడను.
మరి.
అలాగే మీ పాపాలను ఎన్నటికీ అసలు జ్ఞాపకమే చేసుకోను అన్నాడు. దేవుడికి మతిమరుపు ఉంటుందా? మనకు మతిమరుపు ఉంటుంది మనుషులకి, ఆయన మతిమరుపు ఉండదు.
అవును.
కానీ ఆయన ఏమంటున్నాడు? నేను మర్చిపోతా, జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు.
పడమటికి తూర్పు ఎంత దూరమో.
అలాగే పడమటికి తూర్పు ఎంత దూరం అంత దూరం అన్నాడు పాపాలని. అలాగే సిలువ మీద చేవురాతతో మీ పాపాలన్నీ నేను కొట్టేస్తాను మేకులతో అన్నాడు.
యెస్. యెస్. యెస్.
ఇలా చూసుకుంటే ఎన్నో ఎన్నో వచనాలు దేవుని యొక్క వాక్యంలో మనకి ఆ ఎష్యూరెన్స్ అన్నమాట. దేవుడు మన పాపాలు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను అని అనటానికి ఆయన మీ మీద జాలిపడును, ఆయన ఆయన తట్టు తిరగండి.
అవును.
పాత నిబంధనలో ఉన్నాయి, కొత్త నిబంధనలో కూడా వచ్చినప్పుడు సిలువ మీద దొంగని యేసుప్రభు క్షమించారు, వ్యభిచారిని క్షమించాడు, ఇలాగనమాట.
యెస్. యెస్.
సో మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన నీతిమంతుడు.
అవును.
అవును.
తప్పనిసరిగా క్షమిస్తానని ఆయన వాగ్దానం చేశాడు.
ఎస్.
అది మనం అర్థం చేసుకోవాలి. ఇది మనకి గ్రేట్ రిలీఫ్. ఇది పాపం తెలుసో తెలియకో చేసేసాం, మరణానికి పాత్రులు అయ్యాం, మన జీవితం కుక్కల చిప్పున విస్తరైపోయింది.
రిలీఫ్.
అయినా సరే దేవుడు మళ్ళీ మోడుబారిపోయిన జీవితాన్ని చిగురింపజేయగలడు.
అవును. మ్యాన్.
అది ఎవరైనా కావచ్చు. ఈ రోజుల్లో యవనస్తులు డ్రగ్స్ అని, వ్యభిచారం అని, ప్రీ మ్యారిటల్ సెక్స్ అని, వివాహానికి ముందే విచ్చలవిడితనం, వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నా సరే God is ready to forgive them, ready to give a new life.
అవును.
కాగా ఎవడైనా క్రీస్తునందున వాడు నూతన సృష్టి, పాతవి గతించిపోయెను.
నూతన గతి క్రొత్తమైన.
So it is a great hope అనమాట. హోప్లెస్ పీపుల్కి, హెల్ప్లెస్ పీపుల్కి Jesus Christ is the hope.
Amen.
ఆయన మనకి నిరీక్షణ ఇచ్చేవాడుగా ఉన్నాడు, నమ్మదగిన వాడుగా ఉన్నాడు, ఒక గ్రేట్ రిలీఫ్ ఇచ్చేవాడుగా ఉన్నాడు. పాడిపోయిన జీవితాలు, గుండె చెదిరిన జీవితాన్ని ఆయన బాగు చేసేవాడుగా ఉన్నాడు.
హ్మ్.
ఎస్
ఎస్. నిజంగా పాస్టర్ గారు అద్భుతం. దేవుడు మన పాపాలను క్షమిస్తాడా అంటే answer అల్టిమేట్‌గా ఎస్ అనే మనకు కనపడుతుంది. అది ఎప్పుడు అనంటే మనం ఖచ్చితంగా పశ్చాత్తాపడినప్పుడు. ఒక విషయం ఇక్కడ మీకు చెప్పాలి. ఈ భూప్రపంచంలో పాపములను క్షమించగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఒక్క యేసు ప్రభు మాత్రమే. bible లో మనకు ఒక అల్టిమేట్‌గా స్వస్థపరిచే అధికారం ఇచ్చాడు. దయ్యాలను వెళ్ళగొట్టగలిగే అధికారం శిష్యులకి ఇచ్చాడు. కానీ పాపములను క్షమించే అధికారం ఎవరికి ఇవ్వల.
ఇంకొక మాట కూడా చెప్పాలండి, మంచి మాట చెప్పారు మీరు. ఇంకోటి కూడా చెప్పాలి. మనకి రిలీజియన్స్గా చెప్పబడుతున్నవి, ఓల్డ్ రిలీజియన్స్ చెప్పబడుతున్నవి చాలా ఉన్నాయి.
అవును.
వేరే రిలీజియన్స్ ఏంటంటే మీరు ఇది చేయండి పాపం పోతుంది, ఇది చేయండి పాపం పోతుంది, ఈ మార్గంలో వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్ళండి అని అన్నారు. కానీ నేనే మార్గము, this is the solution అని చెప్పిన వారు ఎవరు లేరు. ఒక్క క్రైస్తవ్యంలోనే, ఒక్క bible లోనే, ఒక్క యేసు ప్రభు మాత్రమే పాపానికి రెమెడీ, క్షమాపణ సిద్ధం చేశాడు, పరిష్కారం చేశాడు.
అవును. అవును.
సో మిగతా రిలీజియన్స్ అన్ని మంచి చేయమని చెప్తుంది. ఏ రిలీజియన్ అయినా మంచి చేయమని మంచి మంచి చేయమని చెప్తుంది.
అవును.
ఓకే, గుడ్, అక్కడ మనం అప్రిషియేట్ చేయొచ్చు. మంచి అనేది ఏదైనా మనం ఒప్పుకోవచ్చు.
ఒప్పుకోవచ్చు.
కానీ the greatest contrast difference ఏంటి అంటే మిగతా దేవుళ్ళు అని చెప్పబడుతున్న వాళ్ళకి, మిగతా మత గ్రంథాలకును bible గ్రంథానికి గ్రేటెస్ట్ ఒకే ఒక అల్టిమేట్ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ పాపానికి పరిష్కారం చేసిన దేవుడు ఉన్నాడు.
అవును.
మిగతా చోట్లేమో ఈ దారిలో వెళ్ళండి, ఈ దారిలో వెళ్ళండి, కానీ నేనే మార్గము.
అదే అంటుంటారు పాస్టర్ గారు. చాలామంది ఏమంటారంటే I will tell you the truth అంటారు. కానీ Jesus said I am the truth అన్నాడు.
Yes
I will show you the way అంటారు.
yes yes
కానీ Jesus said I am the way అంటాడు. So I will give you the life and I will I will show you how to get life అంటారు. కానీ Jesus I am the life అన్నాడు.
yes
అంటే అంత అల్టిమేట్గా. సో యేసు ప్రభు మన పాపములను క్షమించే దేవుడు. ఇన్ కేస్ ఈ ప్రోగ్రామ్ you చూస్తున్నటువంటి మన వ్యూయర్స్లో యవనస్తులారా, ఒకవేళ నా బ్రతుకు అయిపోయింది, నేను ఎప్పుడు చేయకూడని పాపం చేసేసాను, అల్టిమేట్గా ఒక గిల్ట్లోకి వచ్చేసి this is the end, నేను ఇక ఇక్కడ నుంచి ఇక వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, this is the final day, ఎలాంటి ఫైనల్ డెస్టినేషన్ లేదంటే ఫైనల్ డెసిషన్ అనేది అనుకో, ఒకవేళ నువ్వు ఉంటే కనుక For you we have a good news. నీ పాపములు క్షమించడానికి యేసయ్య ఉన్నాడు. యేసు ప్రభు మాత్రమే నీ పాపాలను క్షమించగలడు. నీకు ఒక నూతనమైన జీవితాన్ని ఇవ్వగలడు. నీ రోగాన్ని బాగు చేయగలడు. నీ రోగానికి నా రోగానికి బాగు చేసి ఒక నూతనమైన జీవం ఇచ్చేది మన యేసు ప్రభు అని మనం గుర్తిద్దాం. ఎటువంటి గిల్ట్లోకి వెళ్ళకూడదు. ఇప్పుడు చాలామంది పాస్టర్ గారు చిన్న చిన్న పాపాలకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది అని చెప్తుంటారు.
హ్మ్. ఆత్మహత్య శరణ్యం అనుకునే
ఆత్మహత్య సరైన అనుకుంటున్నారు. మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకోండి పాస్టర్ గారు, తీసుకొని ఆ నోటుని బాగా నలిపేద్దాం. నలిపేసి ఆ నోటుని మరలా మళ్ళీ నలిపేసిన తర్వాత ఆ నోటుని మరలా మనం విడదీసి చూసామనుకోండి, దాని వాల్యూ తగ్గదు.
వాల్యూ తగ్గదు. ఎస్.
సో మన జీవితం కూడా అంతే. మనం మన జీవితం నలిగిపోయింది, నలిపేశారు, చెరిపేశారు, ఇక అయిపోయింది అని అనుకుంటుంటే నీకు ఒక గుడ్ న్యూస్, దేవుడు నీ వాల్యూని తగ్గించడు, ఇంకా నీ వాల్యూని పెంచే దేవుడు కనుక రైట్ సేవియర్ని రైట్ టైంలో నువ్వు బిలీవ్ చేయగలిగితే నువ్వు ఖచ్చితంగా నీ యొక్క ప్రాబ్లంకి రైట్ సొల్యూషన్ పొందుకున్న వాడు అవుతావు.
ఈ సందర్భంగా నా దగ్గర ఒక యవనస్తుడు వచ్చాడు.
ఆ.
bible లో పేరే పెట్టుకున్నాడు.
ఓకే.
సరే, నా దగ్గరికి ఒకసారి కౌన్సిలింగ్ కోసం వచ్చాడు. యవనస్తుడే, కానీ చూడటానికి తన యొక్క శరీరం అంతా కూడా శిథిలమైపోయినట్టుగా, ఆహ్, ఒక మోడు బారిపోయిన చెట్టు ఎలా ఉంటుందో అలాగుండి వచ్చాడు. సో ఏంటి సమస్య అంటే చాలా నిరాశ, నిస్పృహలో ఉన్నాడు. తను ఫస్ట్ ఫస్ట్ చెప్పిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు లేరు, చనిపోయారు. అక్క తమ్ముళ్ళు ఇద్దరే, ఇద్దరు మేజర్సే. నా అక్కని నేను చూడలేకపోతున్నాను, ఫేస్ చేయలేకపోతున్నాను. నా అక్కని నేను పక్క పక్కన కూర్చుంటే టీ తాగే కాఫీ తాగేటప్పుడు నేను టచ్ చేయలేకపోతున్నాను నా అక్కని. నాలో అపరాధ భావం ఉన్నది అన్నాడు. నాకు వెంటనే డౌట్ వచ్చి అడిగాను, నీవేమైనా ఆపోజిట్ సెక్స్ని కలిసావా అని అడిగాను. వెంటనే ఎస్, నేను ఒక ప్రాస్టిట్యూట్ని కలిశాను అన్నాడు. అపరాధ భావంతో నలిగిపోయి కుమిలిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. నేను వెంటనే తన కౌన్సిల్ చేయడం జరిగింది. తన జీవితాన్ని తనే అసహించుకుంటున్నాడు. తనను తానే క్షమించుకోలేకపోతున్నాడు. నేనేంటి ఇలా చేశాను, ఇలా పాడు పని చేశాను అని తన సొంత అక్కని ఫేస్ చేయలేకపోతున్నాడు. ఎంతో గిల్టీగా ఉన్నాడు. అలాంటి సమయంలో మరి దేవుడు ఎలా ప్రేమగల దేవుడు, ఎలా క్షమిస్తాడో చెప్పినప్పుడు తను వెంటనే మ్రోకరించి పశ్చాత్తాపడి ఆ యొక్క ప్రభువా ప్లీజ్ ఫర్గివ్ me, నన్ను క్షమించు అన్నాడు. ఆ తర్వాత గ్రేట్ రిలీఫ్ పొందుకున్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నేను దారిలో వెళ్తా ఉంటే ఒక చోట ఆగాను. నన్ను చూసి పరిగెత్తుకొచ్చాడు. అరే నేను ఎక్కడ చూసినట్టున్నానంటే, పాస్టర్ గారు నేను నేను మీ దగ్గరకు వచ్చాను అన్నాడు. ఏంటి ఎలా ఉన్నావు, బాగున్నావు అని అడిగినప్పుడు ఏం చేస్తున్నావంటే, ఇదిగో ఈ షాప్లో బిజినెస్ చేస్తున్నా నేను అన్నాడు. తర్వాత నాకు పెళ్ళయింది అన్నాడు. I felt so happy. తన జీవితం మొత్తం మారిపోయింది.
Praise God, praise.
Yes. So అట్లా దేవుడు అనేక మంది జీవితాల్లో ఆయన క్షమించి ఎలాంటి వారినైనా రక్షించి మళ్ళీ ప్రయోజకులుగా మార్చినటువంటి దేవుడు యేసు ప్రభు.
ఎస్.
ఎస్.
దావీదును క్షమించాడు. దావీదు తిరిగి వచ్చినప్పుడు, పేతురు తిరిగి వచ్చినప్పుడు పేతురును క్షమించాడు. కానీ ఒక యూదా ఇస్కరియోతు మాత్రమే గిల్ట్తో సెల్ఫ్ అదేంటి అదొక ఓన్ డెసి అపరాధ భావంతో డెసిషన్ తీసుకున్నాడు. చివరాఖరికి తన జీవితం ఎండ్ అయిపోయింది.
యెస్.
అదే పేతురులాగా యేసు ప్రభు దగ్గరికి తిరిగి వస్తుంటే ఎంతమందిని క్షమించిన దేవుడు అతన్ని కూడా క్షమించి ఉండేవాడేమో.
డెఫినెట్.
కానీ అది ప్రియ దేవుని బిడ్డలారా, thank you so much pastor గారు ఫర్ your Wonderful information from the Bible. చాలా అద్భుతమైన విషయాలు మీరు చెప్పారు. ఈ ప్రోగ్రామ్ మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉందని మేము చాలా ఆ, ఆ, మేము చాలా నమ్ముతున్నాం. బిఫోర్ మన ఈ ప్రోగ్రామ్ క్లోజ్ అవబోయే ముందు మీరు ఒకవేళ ఎటువంటి అన్న బలహీనతతో పాపంతో బాధపడుతూ ఉంటే ఆ, నాకు అనిపిస్తుంది ఆ, పాస్టర్ గారి ద్వారా ప్రార్థన చేపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మీరు కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. దయచేసి మీరు ఎక్కడున్నా కానివ్వండి, మీ ప్రార్థనలు ఏకీభవించండి. మిమ్మల్ని మనల్ని క్షమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనతో ప్రార్థనలు మాట్లాడి మనకున్న సమస్యల నుంచి బయటపడదాం. ఎస్ పాస్టర్ గారు.
తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ప్రేమ కలిగిన కృప కలిగిన దేవ, ఎంతటి పాపి అయినా సరే మీ శరణుజొచ్చి పశ్చాత్తాపంతో మీ వద్దకు వచ్చినప్పుడు నా యొద్దకు వచ్చి వారిని ఏమాత్రం త్రోసివేయను. ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానని పిలుపునిచ్చినటువంటి ఏకైక దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Yes Lord.
నాయనా, మీ దృష్టిలో ఎంతటి పాపినైనా సరే నాయన, మీ యొక్క అనంతమైన కొలతలు లేనటువంటి మీ ప్రేమతో, మీ అపారమైన కృపతో నాయన నువ్వు రక్షించే దేవుడిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని మేము ప్రేమించుకోలేని స్థితిలో ఉన్నా ఉన్నా సరే, మాకు మరణమే శరణం అని అనుకున్నా సరే, మా మీద మేమే అసహించుకున్న పరిస్థితులు మేము ఉన్నా సరే, ఇంటి వారు, అయిన వారు, స్నేహితులు, బంధువులు, లోకము తృణీకరించి త్రోసివేసినా సరే నువ్వు త్రోసివేసే దేవుడు కాదు నాయన. ఇదిగో నాయన, ఈ వాక్యం విన్నటువంటి యవన బిడ్డల్లో కానీ ఇంకెవరైనా సరే ప్రభువా, వారు పైకి పాపం చేసి ఉండవచ్చు, లోకం దృష్టిలో వారు పాపులుగా ముద్రించబడి ఉండవచ్చు, అలాగే పైకి పాపులుగా కనపడకపోయినా అంతరంగంలో అపరాధ భావంతో కుమిలిపోతూ, కృంగిపోతూ, భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న వాళ్ళు ఉండొచ్చు నాయన.
ఎస్.
ఎవరికైనా సరే ప్రభువా, నీవు ఆనందాన్ని అలాగే సమాధానాన్ని హృదయంలో ఇచ్చే దేవుడు నాయన. మరణం తర్వాత కూడా మరి జీవించి ఉంటాం అనేటువంటి శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చేటువంటి నమ్మదగిన దేవుడు కాబట్టి ఎంతటి పాపినైనా కానీ ప్రభువా నీ యొద్దకు వస్తే ఆయన వారిని ప్రేమించి క్షమించే దేవుడు కాబట్టి నాయన, మోడు బారిపోయిన జీవితాలను చిగురింపజేసే దేవుడివి, నూతన జీవితాన్ని ఇచ్చేటువంటి దేవుడు కాబట్టి ఆయన మీకు స్తుతిస్తూ, ఇదిగో ప్రభా, ఈ బిడ్డలు ఈ మాటలు విన్నటువంటి నాయన బిడ్డలు తండ్రి, ఎవరైతే ప్రభా వారి హృదయంలో నాయన మీ దగ్గర పశ్చాత్తాపడుతూ తప్పిపోయిన కుమారుని వలె తిరిగి రీకమిట్మెంట్ చేసుకునేవారు కావచ్చు, మొట్టమొదటిసారి నాయన వారి పాపాలు ఒప్పుకునేవారు కావచ్చు ప్రభు, ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రార్థనలను ఆలకించుతున్న దేవుడుగానే ఉన్నందుకు స్తోత్రాలు.
అవునండి.
ఆయన వారిని క్షమించి రక్షించి నీ సాక్షులుగా మరి నాయన దేశానికి, దేవ సంఘానికి, దేవునికి ప్రయోజనకరమైన వారుగా వారిని వాడుకొనమని వేడుకుంటూ, తల వంచి ప్రార్థనలు ఏకీభించి ప్రతి ఒక్కరిని కూడా మీ కృపగల బలిష్ట హస్తాలు సమర్పించుకుంటూ యేసు క్రీస్తు నామం పేరిట స్తుతులతో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ప్రియ యవనస్తులారా, మీకు ఏదైనా సలహాలు, మీకు ఏదైనా ఈ ప్రోగ్రాం గురించి ఏదైనా సూచనలు మీరు తెలియపరచుకోవాలనుకుంటే మా phone number nine four eight zero five eight five zero three నైన్కి మీరు ఖచ్చితంగా మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. అలాగే info at FEBA online dot ఓఆర్జీకి మీరు మెయిల్ చేయొచ్చు. ఎటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నా దయచేసి మాకు తెలియపరచండి. మీకు ఎటువంటి ప్ర- ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో, మెసేజ్ రూపంలో మాకు తెలియపరచండి. మీ ప్రార్థనా అవసరాల గురించి మా FEBA India ప్రార్థనా బృందం వారు మీ కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. God bless you.
God bless you. Thank you so much.